సార్ అట్లాగే ఉండండి సార్, ఒక్కసారి సార్ సార్ అట్లా సార్ అట్లాగే ఉండండి సార్ సార్ ఒక ఫోటో.
షుగర్ కంట్రోల్ ఇంపార్టెంట్ ఫస్ట్. మూడు వందల నలభై షుగర్ షుగర్ కంట్రోల్ చేసుకోండి. తర్వాత వచ్చేసి షుగర్ ఎవరికి చూపించేది?
ఏం పేరు? షుగర్స్ మాత్రం కంటిన్యూస్గా ఏదైనా ఒక డాక్టర్ చూపించి షుగర్ కంట్రోల్ చేసుకోండి, ఇంపార్టెంట్ అది. రెండవది వచ్చేటప్పటికి నరాలు దెబ్బతినడం మీకు మొదలైపోయింది. పాదాలు చెకింగ్ చేసినప్పుడు చూసినప్పుడు మనకి సెన్సేషన్స్ తగ్గిపోతా ఉన్నాయి. సో సెన్సేషన్ తగ్గిపోతున్నాయంటే దాన్ని తగ్గిపోకుండా చూసుకోవాలి. ఒకటి, రోజు రాత్రి కంపల్సరీగా పాదాలకి కొబ్బరి నూనెతో మసాజ్ చేసుకోవాలి. అర్థం చేసుకోవాలి బాగా. పాదము, వేళ్ల మధ్యలో, మోకాళ్ళ వరకు. తర్వాత షుగర్ కంట్రోల్. ఆ తర్వాత వచ్చేసి మీరు కూడా ఇప్పుడు ఒకటేమో ట్యాబ్లెట్ రాసిస్తున్నా, ఇది రోజు నైట్ వేసుకోండి పది రోజులు.
ఏం చేస్తారు సార్? టైం పదకొండు పన్నెండు అయిపోయింది. సరే, అవునా? ఉంది. ఓకేనా?
ఫేస్, మీ ఫేస్ కడ్డం సార్. సార్, ఒక్క నిమిషం సార్, ఐదు నేను తీస్తున్నాను sir. Madam, thanks madam, thank you
ఒక టేబుల్ కింద తెప్పిద్దాం.
సన్మానిస్తున్న డాక్టర్ గారు వారు సార్, ఆ శివబాలాజీ క్లినిక్ వాళ్ళు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు ఒక భాస్కరరావు గారిని on behalf of retired employees తరఫున మనల్ని సన్మానిస్తున్నారు. Thank you sir. Bhaskar Rao గారు, మీరు ఈ భవనాన్ని మీ ఆ, సతీమణి పేరుతో నిర్మించి మాకందరికీ మంచి ఒక- ఒక మంచి వెన్యూని ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ తోటి, అదేవిధంగా ఈ స్వచ్ఛంద సేవా సంస్థలకి ఇవ్వడం చాలా అభినందనీయమైన విషయంగా భావిస్తున్నాం.
madam, అట్లాగే ఉండండి మేడం. మేడం మేడం.
Thank you sir.
మన తరఫున మన భాస్కరరావు గారిని సన్మానిస్తున్నారు. Thank you sir.
sir ఇటు చూడండి సరే
సార్, నేను కోడి కోరుతున్నాను సార్, భాస్కర్ గారు.
Claps కొట్టండి.
సార్ అట్లాగే సార్. అందరూ ఒకసారి నిలబడండి సార్.
మా ఫోటోలన్నీ మా హాల్లో ఉండాలి.
ఆయన ఆయన సార్ సార్ సార్
రమణయ్య గారు, ఫోటోలన్నీ మా హాల్లో ఉండాలి.
నువ్వు కూర్చోయ్యా వీరాస్వామి గారు, వాళ్ళ కట్టం మీరు.
సార్ ఒక్క నిమిషం సార్, అట్లాగే sir. Sir thank you sir.
ఎంత టైం అయినా సార్ గారు ఉంటారు. మీరందరూ కూడా పరీక్ష పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మీరే చూపించుకునే వాళ్ళు ఇక్కడే చూపించుకోవచ్చు. డాక్టర్ సంఘమిత్ర గారు ఉంటారు. గైనిక్ మాత్రం లేడీస్ కి కింద రూపా మేడం గారు కిందకి వెళ్తారు. మన సార్ కూడా జగదీష్ గారు ఏదైతే షుగర్ చూస్తారో కాళ్ళకి వెళ్ళి ఇక్కడ ఆయన కూడా ఇక్కడే కూర్చొని చూస్తారు. కింద మీరు టెస్ట్ చేయాలి సార్. కింద టెస్టింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మీరు మీరు కూడా పైన చూస్తారు. కింద కిందకి వెళ్తారు. కింద మన షుగర్ డాక్టరు మరియు గైనకాలజిస్ట్ గారు కిందకి వెళ్తారు. ఇక్కడ వచ్చి.
స్టేట్కి వచ్చేస్తారనమాట. సో వెంటనే అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. మనకు ప్రాబ్లం వచ్చింది అని గుర్తుపట్టడం ఇంపార్టెంట్. గుర్తుపట్టిన తర్వాత వెంటనే హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లం వచ్చేసి ఫిట్స్, ఎపిలెప్సీ అంటాము. ఫిట్స్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళలో ఫిట్స్ వస్తుంటాయి. చాలా కారణాలు ఉంటాయి ఈ ఫిట్స్కి. దానికి ఒకసారి న్యూరాలజిస్ట్ని మమ్మల్ని కలిస్తే మేము దీనికి కారణం ఏంటి, రెస్పాన్స్ ఎలా ఉంటుంది అన్నీ అసెస్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. బాగా రెస్పాండ్ అవుతారు. కరెక్ట్ ట్రీట్మెంట్ టైంకి స్టార్ట్ అయితే బాగా రెస్పాన్స్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ కామన్గా పెద్ద వయసు వాళ్ళలో చూసేది మతిమరుపు. ఈ మతిమరుపు అనేది యూజువల్గా పెద్ద వయసు వాళ్ళలోనే చూస్తుంటాం. దాన్ని ఒకసారి అంటే గుర్తుపట్టగానే వెంటనే డాక్టర్ దగ్గరకు వచ్చి కలిస్తే, న్యూరాలజిస్ట్ని కలిస్తే అసెస్మెంట్ చేసి దాన్ని కొంచెం ఇంకా ప్రోగ్రెస్ అవ్వకుండా నార్మల్గా వచ్చేటట్టు మేము చూసుకుంటాము. టెస్ట్లు అన్నీ మంచి మంచి టెస్ట్లు అన్నీ ఉన్నాయి. ఎంఆర్ఐ స్కాన్స్, బ్లడ్ టెస్ట్లు, వాటి రూపంలో టెస్ట్ల రూపంలో మనము బాగా అడ్వాంటేజ్ తీసుకోవచ్చు. దాన్ని బట్టి అసెస్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాళ్ళు చేతులు తిమ్మిర్లు పట్టడము, నరాల బలహీనత. ఇందాక జగదీష్ సార్ చెప్పినట్టుగా డయాబెటీస్ పేషెంట్స్లో, షుగర్ పేషెంట్స్లో ఇది చాలా కామన్. అండ్ వేరే కారణాల వల్ల కూడా రావచ్చు ఈ పెరిఫెరల్ న్యూరోపతి, నరాల బలహీనత, చేతులు కాళ్ళల్లో తిమ్మిర్లు అండ్ మంటలు, వీక్నెస్, ఇవన్నీ రావడం కూడా చాలా కామన్. వీటికి నరాల డాక్టర్ని మీరు టైంకి కలిస్తే దానికి తగ్గట్టుగా టైంకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. సో ఈ ఈ స్మాల్ అవేర్నెస్ క్యాంప్ అన్నమాట. సో ఈ ఛాన్స్, ఈ అవేర్నెస్ వీడియో కల్పించినందుకు, ఈ అవగాహన క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి ఛాన్స్ ఇచ్చినందుకు thank you. Thanks to the and మా కిమ్స్ మేనేజ్మెంట్కి కూడా కృతజ్ఞతలు.
ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఆడవాళ్ళకి అంటే పది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల దాకా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవాళ చిన్న పిల్లలు ఏడు సంవత్సరాలు, ఎనిమిది చాలా మంది, ప్లస్ చాలా మందికి ఏంటంటే లేడీస్లో, మహిళల్లో మోస్ట్ కామన్ క్యాన్సర్ అనేది బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్. దాని మీద అవేర్నెస్ చాలా మందికి లేదు. ఎందుకంటే నలభై సంవత్సరాల తర్వాత మహిళలు ప్రతి సంవత్సరం స్కాన్ చేయించుకోవాలి. గర్భసంచి ప్రాబ్లం ఉంటే స్కాన్ చేయించుకోవాలి, మ్యామోగ్రామ్ చేయించుకోవాలి. ప్రతి ఒక్కరూ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది వాళ్ళకి వాళ్ళే నేర్చుకుంటే, గడ్డలు ఏమన్నా తగిలితే డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కాను, మ్యామోగ్రామ్ చేస్తారు. అర్లీ స్టేజ్లో డాక్టర్ దగ్గరికి వస్తే తొందరగా దానికి ట్రీట్మెంట్ దొరుకుతుంది. మళ్ళీ సర్వైకల్ క్యాన్సర్, దానికి కూడా పరీక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఇంజక్షన్లు కూడా వచ్చినాయి. సర్వారిక్స్, గార్డసిల్ అనేవి ఇంజక్షన్లు వచ్చినాయి. పదకొండు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల దాకా ఇంజక్షన్లు తీసుకెళ్ళ తీసుకోవచ్చు. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళితే వాళ్ళు చెప్తారు ఎన్ని డోస్ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి. మళ్ళీ మూడు సంవత్సరాలకు ఒక్కసారి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల దాకా ప్యాప్స్మియర్ టెస్ట్, అంటే సర్వైకల్ క్యాన్సర్ వచ్చే లక్షణాలు, కణాలు అలా ఏమన్నా మార్పు ఏమన్నా ఉంటే ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకుంటే దానికి దాంట్లో మనకి ముందే తెలుస్తుంది. అది ప్రతి ఒక్కరూ మూడు సంవత్సరాలకు ఒక్కసారి నలభై ఐదు సంవత్సరాల దాకా ప్యాప్స్మియర్ టెస్ట్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా ఏమన్నా ముట్టు చాలా మందికి తొందరగా ఇరవై సంవత్సరాలకి, ముప్పై సంవత్సరాల లోపే గర్భసంచి ప్రాబ్లము, వైట్ తెల్లబట్ట ప్రాబ్లం ఉంటే గర్భసంచి తీసేస్తున్నారు. వాళ్ళందరికీ తుమ్మినా దగ్గినా బయటికి బాత్రూమ్కి వెళ్ళే లోపల ఒంటెల ప్రాబ్లం అన్నీ వస్తున్నాయి. ఇలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా చాలా మంది మహిళలు ఇంట్లోనే ఉంటున్నారు. ఆ సమస్యలకన్నిటికీ పరిష్కారాలు, ట్రీట్మెంట్లు ఇప్పుడు ఉన్నాయి. ఏమన్నా అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళితే దానికి తగ్గ ట్రీట్మెంట్ మీ వయసుకి చూసి చెప్తారు. ఏమన్నా గర్భసంచి ప్రాబ్లం, గెడ్డల ప్రాబ్లమ్, బ్లీడింగ్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి, ముట్లు వచ్చినప్పుడు ఎక్కువ నొప్పి, ఏమీ దాచుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం ఒకసారి వెళ్ళి scan, Pap smear test, mammogram, breast scan చేసుకుంటే డాక్టర్లు ఏమన్నా ఉంటే చెప్తారు.
అటువంటి మన కిమ్స్ డాక్టర్ గారికి, డాక్టర్స్కి, టీమ్కి ఇస్తారు. ఇక్కడ భూదేవి హోటల్ పక్కనే Shivabalaji speciality multi speciality clinics పెట్టున్నారు.
Next Saturday Sunday full day third Sunday.
sir వస్తారు, మీకు ఎప్పుడు availability ఉంటారు. అదేవిధంగా సంఘమిత్ర మేడం కూడా ప్రతి నెల ఒక బుధవారం నాడు వస్తూ ఉంటారు. మీరు ఏ అవకాశం ఉన్నా కానీ మీకు అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. చంద్రబాబు గారు చెప్పినట్టుగా అప్పుడప్పుడు కూడా మెడికల్ క్యాంప్స్ మేము పెడతానే ఉంటాము, రెడీగా ఉంటాము. మీరు ఎప్పుడు చెప్పినా కానీ మేము క్యాంప్స్ పెట్టేదానికి రెడీగా ఉంటాం sir.
Thank you, thank you, thank you madam.
doctors అందరూ కూడాను మనం ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సార్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇంకొక సంగతి, ఈ మనకు ఈ మంచి ఇది హాల్ ఇచ్చినందుకు Lions retired employees Association వారికి చెప్తున్నాను.
Retired employees.
ముఖ్యంగా మన డాక్టర్స్ అంటే మనం పట్టణంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఫస్ట్ సిఆర్ రెడ్డి, మన డాక్టర్ నరసింహ నరసింహ డాక్టర్ గారికి, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారికి.
Oh
వాళ్ళు ఎంత చదువు అందరూ కలిసి అప్పట్లో డాక్టర్స్ ఉన్నాము అంటే ఎంత ఉచితంగా సేవలు చేసేవాళ్ళు, డబ్బుల కోసం చేసేవాళ్ళు కాదు. అందరూ కలిసి అందరూ కలిసి కట్టుగా ఒకటే విధంగా ఒకే మాట మీద ఉండి ఏ మంచి కానీ చెడు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కలుసుకొని సంతోషంగా మాట్లాడేవాళ్ళు. అదేవిధంగా గూడూరులో డబ్బులకి దాతలకి కొరవలేదు కాబట్టి ఎన్ని కార్యక్రమాలైనా పెడతాము, దానికి దానిలో ఎలాంటి సందేహం కూడా లేదనమాట. అదేవిధంగా అందరూ కూడా వాళ్ళని కూడా ఇప్పుడు జనరేషన్లో సార్ వాళ్ళని మర్చిపోయి ఉండొచ్చు, కానీ గూడూరు ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు ఆ ముగ్గురు డాక్టర్స్ ఎప్పుడు కూడా గుర్తుపెట్టారు. అదే విధంగా రామసుబ్బారెడ్డి గారు కూడా ఎంత డబ్బులు ఇచ్చారు, రెండు వందలు ఇవ్వండి, మూడు వందలు ఇవ్వండి, పెద్ద పెద్ద సర్జరీస్ చేసి కూడా పంపించారు. అదే విధంగా మన డాక్టర్స్ కూడా కొంచెం ప్రజల్ని, పేదవాళ్ళందరినీ గుర్తుపెట్టుకుని గూడూరు పట్టణం డాక్టర్స్ని అందరినీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you so much.
ఉంటారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళని బాగా చూసే కోసం వాళ్ళకి అందుబాటులో ఉన్న డాక్టర్లతో మాట్లాడి మనం ఇక్కడ తీసుకొచ్చాము. వాళ్ళ టైం మనకి ఇచ్చి మీకు సేవ చేయడానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇట్లాంటి కార్యక్రమాలు వైద్యుల ద్వారా ఎన్నో సేవ చేశారు. ఇంక ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మనం నిర్వహిస్తాము. మీకు మీ యొక్క ఆరోగ్యం బాగుండడమే మాకు ఒకటి ముఖ్యము.
మీ యొక్క కార్యక్రమాన్ని మాకు సహకరించిన మా లయన్స్ క్లబ్ అందరికీ, వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు అక్కన్ రమణయ్య. నేను రిటైర్డ్ టీచర్ని. నన్ను ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. మా యొక్క మొదటి ప్రోగ్రామ్గా ఉచిత మెగా వైద్య శిబిరం ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనంలో నిర్వహించాము. దీనికి సంబంధించి ముగ్గురిని కిమ్స్ హాస్పిటల్ నుంచి పిలవడం జరిగింది. వాళ్ళు స్పెషాలిటీ క్లినిక్ నుండి కూడా పనిచేస్తారు. ఈరోజు మా ముగ్గురు డాక్టర్ల పర్యవేక్షణలో ఈ యొక్క మెడికల్ క్యాంపుని సజావుగా నిర్వహిస్తున్నాము. వాళ్ళకి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
మా లయన్స్ క్లబ్ తరపున మెగా వైద్యశాల ప్రారంభించడం జరిగింది. పేదవారికి ఉచితంగా మందులు, అలాగే ఇంజక్షన్లు చూసి ఈ మెగా క్యాంపు జరపడం జరిగింది.
గూడూరు లయన్స్ క్లబ్ తరపున ఈ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పేదవారికి వైద్య సేవలు చేయించుకోవడానికి, ఎక్కువ ఖర్చు పెట్టడానికి, పెద్ద పెద్ద హాస్పిటల్ వెళ్ళడానికి ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళకి అది సదుపాయంగా ఉండేదాని కోసంగా మన గూడూరుకి అక్కడ హాస్పిటల్లో డాక్టర్లను అడిగి వారి అపాయింట్మెంట్ తీసుకొని ఒక ముగ్గురు డాక్టర్లు ఇక్కడ తీసుకోవడం జరిగింది. గైనకాలజిస్టు, న్యూరాలజిస్టు, ఇంకొక రావడం జరిగింది. వీరికి ఎన్నో ఎంతో విలువైనది. కానీ లయన్స్ క్లబ్ తరఫున అడిగిన వెంటనే వారు ఒప్పుకొని మాకు ఈ సేవా కార్యక్రమాలు పాల్గొనడానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీ లయన్స్ క్లబ్ తరఫున ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తుంటాము. గతంలోనూ చాలా కార్యక్రమాలను చేశాం. పేదలకు సేవ చేయడం కోసంగానే ఈ లయన్స్ క్లబ్ ఎప్పుడూ ఉంటుంది. ఈ లయన్స్ క్లబ్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తుంటామని తెలియజేస్తున్నాము.